హలో అండి, welcome to the Empress Telugu tarot reading. ఈరోజు మీ situation and me feelings and me person situation and me person యొక్క ఫీలింగ్స్ చూద్దామండి. ఫస్ట్ మీ యొక్క ఎనర్జీస్ అనేవి చెక్ చేద్దాం ఎలా ఉన్నాయో. ఓకే అండి, మీరున్న ఈ సిచ్యువేషన్ ఏంటంటే మీరు మీ పార్ట్నర్తో ఎలా ఉన్న రిలేషన్ అనేది ఎక్స్పెన్షన్ చేసుకోవాలి, దాన్ని నేను ఎలాగన్నా పొడిగించుకోవాలని చెప్పేసి ఉన్నారనమాట. తను ఎంత ఇది చేస్తున్నా కానీ మీరేంటంటే ఓపిక్గా పేషెన్స్తో భరిస్తున్నారు. అలాగే పాస్ట్లో ఉన్నట్టు మీ లైఫ్ అనేది మంచిగా ఉంటుంది అని ఒక నమ్మకంతో ఒక ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది ఎప్పటికైనా నా లైఫ్లో అని చెప్పేసి ఒక ఆలోచనలు అయితే ఉన్నారనమాట. పాస్ట్లో మీ పర్సన్ మిమ్మల్ని ఒక ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేశారు కాబట్టి అలాగే మీరు సహనంతో ఓపిక్గా ఉంటే ఆ ఆ ఒక్క ఫీలింగ్స్ మారి నా మీద నా పర్సన్కి మళ్ళీ రీయూనియన్ అవుతారు, లేకపోతే అంటే స్టార్ట్ చేస్తారు రీయూనియన్ అంటే. అలాగే మీతో ఇప్పుడు కలుసున్న పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, కాకపోతే మిమ్మల్ని ఇది చేస్తున్నారు, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు కాబట్టి మీ యొక్క సిచ్యువేషన్ అనేదండి ఇది. మేము మీరు పేషెన్స్తో భరిస్తున్నారు అనమాట. ఎందుకు మీ యొక్క ఫ్యామిలీ అనేది లైక్ మీ యొక్క రిలేషన్ అనేది మీ యొక్క బాండింగ్ అనేది స్ట్రాంగ్ అవ్వాలి అంటే ఎప్పుడు వీక్ సిచ్యువేషన్లో ఉంది, మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, లైక్ మీరు ఏం చెప్పినా వినట్లేదు, మీరు ఏమన్నా అన్నా దాన్ని పట్టించుకోవట్లేదు, తన వేలో తను వెళ్తున్నారు, మిమ్మల్ని డిసప్పాయింట్మెంట్ చేస్తున్నారు, అంటే మిమ్మల్ని ఒక బాధకి గురి చేస్తున్నారు అనమాట. తను చేసే ప్రవర్తన కానీ తను చేసే సిచ్యువేషన్ కానీ మీకు నచ్చట్లేదు, బట్ మీరు ఏంటంటే దాన్ని భరిస్తున్నారు, భరించి మీ యొక్క పేషెన్స్ ఎక్కువ ఎక్కువగా ఉన్నారనమాట. బట్ ఏంటంటే మీరు నైట్ థాట్స్ ఎక్కువ ఆలోచిస్తున్నారు, నిద్ర పట్టట్లేదు, తను ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు నన్ను ఇలా దూరం పెడుతున్నారు అంటే మీ నుంచి అవాయిడింగ్ అంటే వెళ్తున్నారు కాబట్టి మీ నుంచి ఏంటంటే మీ పర్సన్ అవాయిడింగ్గా వెళ్తున్నారు, దాన్ని మీరు తట్టుకోలేకున్నారనమాట. మీరు ఆలోచన ఎలా ఉందంటే నా ఫ్యామిలీ అనేది నాకు మళ్ళీ కలిసి అంటే నా పర్సన్ అనేది నాతో ఒక బాండింగ్ అనేది అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ కాక పాస్ట్లో మీరున్న సిచ్యువేషన్ ఎలా అయితే ఉంటే అలా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఒక థాట్లో అయితే ఉన్నారండి. ఈ మీ యొక్క ఎనర్జీస్ అండి. మీరు ప్ర ప్రస్తుతానికి ఏంటంటే ఓపికతో ఎదురు చూస్తున్నారు, మీ పర్సన్ని ఎలా మార్చుకోవాలి, లైక్ తన యొక్క బిహేవియర్ని ఎలా చేంజ్ చేసుకోవాలి, ఒక మంచి ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది వస్తుందని చెప్పేసి ఒక వెయిటింగ్లో అయితే ఉన్నారనమాట మీరు. అలాగే మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే చూద్దాం. మీ person name two or three times అనుకోండి, వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఇది పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి ఎవరైనా చూడొచ్చండి. మీకు రెజినేట్ అంతవరకు తీసుకోండి, మిగిలింది కొరవ వాళ్ళకి రెజినేట్ అవుతుంది.
ఓకే అండి. మీ పర్సన్ ఏంటంటే తను ఏదో సాధించాను, నేనేదో సాధించాలి, లైక్ అంటే బయట వెళ్ళి ఏదో వర్క్ చేసుకోవాలి, అంటే ఏదన్నా సాధించాలి, నాకంటూ ఒక స్టేటస్ అనేది కావాలని చెప్పేసి అనుకుంటున్నారు. బట్ అంత సాటిస్ఫాక్షన్గా లేదు మీ యొక్క పర్సన్ లైఫ్. ఎందుకంటే తను మా అంటే రిలేషన్ మీతో రిలేషన్లో కానీ లైక్ మనీలో మెయిన్ ఏంటంటే మనీ అండి. మనీ ప్రాబ్లం వల్ల ఏంటంటే అంత సాటిస్ఫాక్షన్గా లేదనమాట. కాకపోతే బయటకు వెళ్ళి ఏదైనా సాధించాలి, తన యొక్క నేమ్ అనేది నిలబెట్టుకోవాలి, తన యొక్క పవర్ అనేది ఒక పవర్ అనేది తన చేతిలో ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నారు. దానికోసం ఏంటంటే మనీ అనేది సాటిస్ఫాక్షన్గా లేదు. బట్ లైక్ ఏమనుకుంటున్నారంటే తనేదో అంటే ఆర్గనైజేషన్ మొత్తం తనకి మెయింటెనెన్స్ అనేది మంచిగా వచ్చు, లైక్ నేను మంచిగా మెయింటైన్ చేయగలను, మంచిగా నేను చేయగలను అనుకుంటున్నాను. బట్ కా ఆయన ఆర్గనైజేషన్ అనేది చాలా పూర్గా ఉందన్నమాట. బట్ అది ఆయనకు తెలీదు. ఆయన అనుకున్న అనుకున్న ఫీలింగ్ ఏంటంటే ఆర్గనైజేషన్ అంత ఉంది అంటే మనీలో స్ట్రక్ అయిపోయి ఉన్నారనమాట. లై లైఫ్లో అనేది ఒక స్ట్రక్కింగ్ అనేది ఏర్పడింది మీ పర్సన్కి. ఓకే. కాకపోతే మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీని నమ్ముతున్నారనమాట. వాళ్ళు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది మీ పర్సన్ లైఫ్లో ఎక్కువ ఉంది. మీ పర్సన్ లైఫ్లో ఏంటంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంది. వాళ్ళు ఏది చెప్తే అలా అలా చేస్తున్నారు. మిమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళు చెప్పింది కరెక్ట్, మీరు చెప్పింది రాంగ్ అనేసి ఒక ఇదిలో ఉన్నారనమాట. మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు తప్ప వాళ్ళని కంట్రోల్ చేయలేకున్నారు. వాళ్ళు వాళ్ళనే నమ్ముతున్నారు. నమ్మేసి వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉన్నదనమాట. వాళ్ళు ఏది సజెషన్ చేస్తే అలాగా, ఏ వేలో వెళ్ళమంటే ఆ వేలో వెళ్తున్నారు. అది మీకు నచ్చట్లేదు. కాకపోతే మీరు ఓపికతో ఎదురు చూస్తున్నారనమాట. మీ పర్సన్ మారుతారు అని ఒక నమ్మకంతో మీరు ఎదురు చూస్తున్నారు. వాళ్ళ యొక్క సజెషన్స్ అన్నీ ఫాలో అవుతున్నారనమాట. దానివల్ల ఏంటంటే మీకు మీ పర్సన్కి చిన్న చిన్న ఇష్యూస్, బయట కూడా మీ పర్సన్కి కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ అనేవి వస్తున్నాయి అనమాట. బయట పర్సన్స్తో కూడా మీ లైఫ్లో కానీ తను ఏంటంటే వాళ్ళ యొక్క సజెషన్స్ వింటున్నాడు. థర్డ్ పార్టీ యొక్క సజెషన్స్ విని అంటే తన గైడెన్స్ అంతా కరెక్ట్గా ఉంది, తను ఏం చెప్పినా కరెక్ట్, అంటే అంతా నా మంచికే చెప్తున్నారు, లైక్ నేను బాగుపడడానికే చెప్తున్నారు, వాళ్ళ యొక్క సపోర్ట్ అనేది నాకుంది, ఆ సపోర్ట్ వల్ల నేను గ్రోత్ అవుతానేమో, నాకు ఒక నేమ్ అనేది వస్తుందేమో, లైక్ కెరీర్ పరంగా కానీ మనీ పరంగా కానీ బిజినెస్ పరంగా కానీ అనేది ఒక అనుకుంటున్నారనమాట. మీ పర్సన్ తనని తాను ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, అంటే తనని కరెక్ట్ అనుకుంటున్నారు. ఎన్ని ఇష్యూస్ మీ మధ్య కానీ లైక్ బయట ఇష్యూస్ జరిగినా కానీ అవన్నీ పట్టించుకోవట్లేదు. అంటే థర్డ్ పార్టీ మాట విని వెళ్ళడం కదా నాకు ఇదంతా అవుతుంది అనుకోవట్లేదు. ఆ పర్సన్ కరెక్ట్ అనే చెప్పారు, నేను వెళ్ళే వేనే తప్పుగా ఉందేమో అని చెప్పేసి అనుకుంటున్నారనమాట. వాళ్ళని ఒక ప్రే వాళ్ళని ఒక Like prince or princess or queen అంటే కింగ్ లాగా వాళ్ళు ట్రీట్ చేస్తున్నారనమాట. లైక్ ఏంటంటే వాళ్ళని ఒక మహారాణి మహారాజులాగా, అంటే వాళ్ళు ఏది చెప్తే అది కరెక్ట్ అనమాట. ఏది చెప్తే అది మంచిది, వాళ్ళు నా కోసమే ఇట్లా మనీ అనేది పే చేస్తున్నారు, నా నేను అవసరానికి నాకు మనీ ఇస్తున్నారు, లైక్ నా నన్ను వాళ్ళు ఒక మనిషిలాగా అంటే వాళ్ళ యొక్క పర్సన్ లాగా ట్రీట్ చేస్తున్నారు అని చెప్పేసి ఒక ఇదిలో ఉన్నారనమాట మీ పర్సన్. అందుకని మీరు చెప్పేది రాంగ్ అనిపిస్తుంది, వాళ్ళు చెప్పేది కరెక్ట్ అనిపిస్తుంది అనమాట. ఎందుకు అమౌంట్ పరంగా నాకు మంచి అమౌంట్ అనేది, లైక్ మంచి బిజినెస్ అనేది, లైక్ మంచి గ్రోతింగ్ అనేది వస్తుందేమో, దాంతో ఒక మంచి ఎంజాయ్మెంట్ అనేది వస్తుంది, ఏదైనా మంచి ప్రాఫిట్స్ అనేవి నాకు వస్తాయి తను చెప్పిందన్నీ చేస్తే అని చెప్పేసి ఒక అపోహలో ఏంటంటే మీరు వాళ్ళు ఏది చెప్తే అది వింటున్నారు, మీ మాట చెప్ మీరు చెప్పిన మాట అసలు వినట్లేదు. బట్ లైక్ ఏంటంటే ఒక దురుసు ప్రవర్తనతో ప్రవర్తిస్తున్నారనమాట. అంటే మీరు మంచి చెప్పిన అది చెడుగానే అనిపిస్తుంది. వాళ్ళ యొక్క మాటలు కానీ ప్రవర్తన కానీ ఏంటంటే మీ ముందర ఎలా ఉందంటే నెగిటివ్ నెగిటివ్ ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ మీతో షేర్ చేస్తున్నారనమాట. అంటే మీ నీ వల్లకే ఇలా జరుగుతుంది, నువ్వు ఇలా అంటున్నావు కాబట్టి నాకు ఇలా అంతా జరుగుతుంది, నాకు లాసెస్ వస్తున్నాయి అంటే మీరు అంటే థర్డ్ పార్టీ ఏది చెప్పినా కరెక్ట్, మీరు ఏది చెప్పినా రాంగ్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారనమాట. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో తను ఏది డిస డిసైడ్ చేసుకోలేకున్నారనమాట. ఎటు ఎటువైపు వెళ్తే నా లైఫ్ అనేది మంచిగా ఉంటుంది, ఎటువైపు వెళ్తే నాకు లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా లీడ్ చేయగలను అని చెప్పేసి మీ పర్సన్ దాన్ని డిసైడ్ చేసుకోలేకుండా ఒక కన్ఫ్యూజన్ అనేది ఫేస్ చేస్తున్నారనమాట. ఎందుకు ల్యాక్ ఆఫ్ ఆప్షన్స్ అనేవి ముందు పెట్టుకుంటున్నారనమాట. అంటే మీరు చెప్పింది వినాలా, లైక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చెప్పింది వినాలా, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని వినాలా, ఎటువైపు వెళ్తే ఎటు మంచి జరుగుతుంది అనేది ఒక ల్యాక్ ఆఫ్ డెసిషన్స్లో ఉన్నారనమాట. అంటే అన్నీ ఏది చూస్ చేసుకోవాలో తెలియట్లేదు అనమాట. వాళ్ళు చెప్పింది విని బ్లైండ్గా విని ఒక్కోసారి వెళ్తారు, వీళ్ళు చెప్పింది వింటారు, మీరు చెప్పింది వినాలా అనేది అనేది ఆలోచిస్తున్నారనమాట. కాకపోతే ఒక ఒక క్యారెక్టర్ అంటే లైక్ ఎలా అంటే ఒక ఫాదర్ టైప్ క్యారెక్టర్ అనేది మీ పర్సన్ది జెన్యున్ క్యారెక్టర్ అయితే, బట్ దాన్ని ఏంటంటే దాన్ని స్పాయిల్ చేసుకుంటున్నారు, మీ మీతో విభేదాలు పెట్టుకుంటున్నారు. ఆ పర్సన్తో ఏంటంటే లైక్ తనని ప్రేమగా మాట్లాడడం, వాళ్ళతో మంచిగా మూవ్ ఆన్ అవ్వడం, వాళ్ళతో ఎక్కువ టైం అనేది స్పెండ్ చేస్తే నాకు మంచిగా కలిసి వస్తుంది, లైక్ వాళ్ళతో ఎక్కువ మాట్లాడితే నాకు ఏదైనా ప్రాఫిట్ వస్తుంది అన్న ఒక వేలో, ఒక సిచ్యువేషన్లో, ఒక హెల్యూజినేషన్లో ఉన్నారండి పూర్తిగా చెప్పాలంటే. లైక్ తనని ఒక ఫ్యామిలీ మెంబర్ అనుకుంటున్నారు, ఒక ఫ్యామిలీగా చేసుకోవాలనుకుంటున్నారు, ఆ పర్సన్ని ఒక ఫ్యామిలీ మెంబర్గా ట్రీట్ చేస్తున్నారు, మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. బట్ అతన్ని మీ లైఫ్ అనేది అంత సాటిస్ఫాక్షన్గా లేదనమాట. మీ పర్సన్ అనుకున్న లైఫ్లో కూడా లేరు. ఆమె చెప్పే మాటలన్నీ విన్నా కానీ మీ పర్సన్ ఒక లైఫ్లో లేరనమాట. మీ అంటే ఆ తన అనుభవించాల్సిన లైఫ్లో లేదు. ఎప్పటికైనా నాకు ఒక మంచి సిచ్యువేషన్ అనేది వస్తుంది, నేను ఒక లైక్ ఏంటంటే ఒక గోల్ అనేది సాధిస్తాను, దానికి నేను మంచిగా ఎంజాయ్మెంట్ చేయొచ్చు నా లైఫ్లో అని చెప్పేసి ఒక అపోహలు అయితే ఉన్నారనమాట. మీకు మీకు విలువ ఇవ్వకుండా థర్డ్ పార్టీకి ఎక్కువ విలువని, ప్రయారిటీ అనేది మీ పర్సన్ ఇస్తున్నారు. వాళ్ళు చెప్పింది వింటున్నారు, వాళ్ళు చెప్పింది చేస్తున్నారు, మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు అనమాట. బట్ మీ పర్సన్ అనుకుంది పూర్తిగా రాంగ్ అండి. మీ పర్సన్ ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ లైక్ తన యొక్క మనీ మా మనీ మేనేజ్మెంట్ అనేది కానీ ఏదైనా రాంగ్గానే ఉంటుంది. తనకి అంత మెచ్యూరిటీ అంటే లైక్ బిహేవ్ చేసే అంత సిచ్యువేషన్ లేదనమాట. వాళ్ళ ఒక సపోర్ట్తో ఏదో పైకి వెళ్ళేసి మంచిగా గ్రో అప్ అవ్వచ్చు అని చెప్పేసి ఒక అపోహలు అయితే ఉన్నారు. తను అంతా రాంగ్ అపోహలోనే ఉన్నారనమాట. మీరు ఎంత ప్రయారిటీ ఇచ్చినా మీ పర్సన్కి తను అర్థం చేసుకోవట్లేదు, మిమ్మల్ని కించపరుస్తున్నారు తప్ప అంటే మీకు మీరిచ్చే ప్రయారిటీ, మీరిచ్చే వాల్యూ అనేది తనకు అర్థం అవ్వట్లేదు అనమాట. థర్డ్ పార్టీ వాళ్ళు ఇచ్చే ఆ వాల్యూనే వాళ్ళకి ఇంపార్టెన్స్ అనేది ఒక సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఓవరాల్గా ఇదండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.